ఈ వ్యక్తి పేరు రవి అండి, iBomma owner. ఇతని జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చెప్తున్నాను, పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా ఇతన్ని హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేశారండి. అరెస్ట్ అయిన నెక్స్ట్ రోజు నుంచి మన AP Telangana social media on చేస్తే నిజంగా షాక్ అయిపోతారండి. ఇంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారా ఈ వ్యక్తికని పోలీసులు ఆశ్చర్యపోయారండి. ఎందుకంటే ఏపీ తెలంగాణ సోషల్ మీడియాలో ఇతనికి సపోర్ట్గా చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. ఇతను మా దేవుడు, మా మిడిల్ క్లాస్ దేవుడు, ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఇతను చేసిన తప్పేంటి అంటూ ఏపీ తెలంగాణలో ఈ iBomma ఓనర్కి ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారంటే ఆ కామెంట్స్ చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. పోలీసులు కూడా ట్యాగులు చేస్తున్నారండి. ఇక పోలీసులు కూడా ట్యాగులు చేస్తున్నారంటే ఇక అర్థం చేసుకోండి. ట్విట్టర్లో పోలీస్ అకౌంట్స్ కూడా ట్యాగులు కొడుతున్నారంట, అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు. ఇవాళ మేము 1000 రూపాయలు పెట్టి సినిమా హాల్కి వెళ్ళే కంటే ఇంట్లో కూర్చొని మేము టీవీలో చూస్తున్నాం. కింద కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మేము ఓటీటీ ప్లాట్ఫామ్స్ చూస్తుంటే యాడ్ల మీద యాడ్లు, యాడ్ల మీద యాడ్లు, ఒక 5 నిమిషాల వ్యవధిలో ఎన్నో యాడ్స్ వస్తున్నాయి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో. అలాంటిది ఇట్లాంటి పైరసీ ఈ వెబ్సైట్స్లో ఇలాంటి వ్యక్తులు, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ iBomma ఓనర్ రవి లాంటి వ్యక్తులు అప్లోడ్ చేస్తూ ఉంటారు. దాంట్లో మీకు యాడ్స్ ఏమి రావు, కాకపోతే బెట్టింగ్ యాడ్స్ వస్తాయండి. అందుకనే చెప్తున్నాను, పూర్తిగా వినిన తర్వాత ఈ వీడియో కామెంట్ చేయండి. బెట్టింగ్ యాప్స్ వస్తాయండి, అది చాలా డేంజర్. మీరు ఓటీటీ ప్లాట్ఫామ్స్ చూస్తున్నాము, మాకు మధ్య మధ్యలో యాడ్లు వస్తున్నాయి, ఓటీటీ ప్లాట్ఫామ్స్కి రేట్లు పెంచుకుంటూ పోతున్నారు, మీరు కామెంట్ చేయొచ్చు. కానీ పైరసీ మూవీస్ చూస్తున్నప్పుడు కూడా మీకు బెట్టింగ్ యాడ్స్ వస్తాయి.